Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మేము రేగు పళ్ళు అంటాం ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి కానీ భోగి రోజు భోగి పళ్ళు అని కూడా పిలుస్తుంటారు కొన్ని చోట్ల. భోగి పళ్ళ కోసం మేమైతే మేము పొలం గట్టు దగ్గరికి రావడం జరిగింది ఫ్రెండ్స్. మా పొలం గట్టుకి ఈ చెట్టు ఉండడం వల్ల తెచ్చు తెంచుకొని వెళ్దామని వచ్చే వచ్చేసాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో పళ్ళు మాత్రం చాలా టేస్టీగా, కలర్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. పళ్ళు మాత్రం పురుగు అలాంటివి ఏమీ పడలేదు ఫ్రెండ్స్. చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ కాయలు మాత్రం. మీరు భోగి పళ్ళ కోసం ఏ ఏ విధంగా తీసుకొచ్చారో, కొనుక్కొచ్చారా లేకుంటే ఎక్కడైనా పొలం గట్లకెళ్ళి తీసుకొచ్చారా, కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్లో వీడియోస్ వస్తుంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్, పళ్ళు మాత్రం చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మేమైతే చాలా భోగి పళ్ళ కోసం వచ్చి ప తీసుకొని పోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో వస్తుంటాయి. మన మన ఛానల్లో రైతు వారి వీడియోస్, వ్యవసాయం పనులు, bull's bull's గురించి మన ఛానల్లో వీడియోస్ వస్తుంటాయి. మన చూడాలనుకున్న వాళ్ళు మన ఛానల్కి ఫాలో కొట్టండి ఫ్రెండ్స్. అలాగే ప్లీజ్ సపోర్ట్ అండ్ సబ్స్క్రైబ్.